వ్యవసాయ రంగం అభివృద్ధిలో రైతులు, వ్యవసాయ కార్మికులు జోడెడ్ల పనిచేస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. మంగళవారం Eluru జిల్లా కామవరపు కోటలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వద్ద వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా స్థాయి సమావేశాల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు. వ్యవసాయ రంగం నేడు సంక్షోభంలో పడిందని తెలిపారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతాంగం పరిస్థితి అధ్వానంగా మారిందని తెలియజేశారు. ఈ సమావేశం సందర్భంగా గ్రామీణ ప్రాంత పేదలు యొక్క సమస్యల్ని, హక్కులపై చర్చించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో వ్యవసాయం జిల్లా అధ్యక్షులు జీవరత్నం, జిల్లా కమిటీ సభ్యులు అందుగుల ప్రభాకర్ రావు, పిల్లి చంటి, మండల నాయకులు సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్ ఆన్ చేసి.
నా పేరు రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇరవై తొమ్మిది ముప్పై ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ముఖ్య కార్యకర్తలకి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ రంగం యొక్క సమస్యలపైన ఈ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద రెండు రోజుల పాటు సమావేశాలు కూడా నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో రైతాంగానికి పండించిన పంట గిట్టుబాటు ధర కావాలనేది ఒక పక్క డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. రెండో పక్క పంటలో పనిచేసే కూలీలకి, వరి వ్యవసాయంలో పనిచేసే కూలీలకి, పామాయిల్లో పనిచేసే కూలీలకి కనీసం కూలీ రేట్లు ఇవ్వాలనేది వ్యవసాయ కార్మిక సంఘం కోరుతుంది. గత పది పది పదిహేను ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఆందోళన పోరాటాలు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ, ఈ రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు యొక్క పంటకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. కాబట్టి ఈరోజు వ్యవసాయం అభివృద్ధి అవ్వాలంటే వ్యవసాయంలో వ్యవసాయ కార్మికులు, రైతులు జోడెడ్లు లాంటి వాళ్ళు. అలాంటి వ్యవసాయ కార్మికుల యొక్క ముఖ్య కార్యకర్తలకి, జిల్లా స్థాయి నాయకత్వానికి ఇక్కడ రెండు రోజుల పాటు జులై ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో కామవరపుకోటలో జిల్లా స్థాయి సమావేశాలు రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నాం. ఈ సమావేశాలను జయప్రదం చేయాలనేది ఈ జిల్లాలో ఉన్న ప్రజానికానికి, ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి, కార్మికులకు, ఉద్యోగులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమావేశాల సందర్భంగా వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులపైన ఈ రెండు రోజుల పాటు చర్చించబోతున్నాం. రెండోది, వ్యవసాయ కార్మికులతో పాటు ఈరోజు పట్టణ ప్రాంతాల్లో ఉన్న కార్మికుల యొక్క సమస్యల మీద కూడా చర్చించబోతున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో వివిధ రంగాల్లో పనిచేసే కార్మికుల సమస్యల మీద చర్చించబోతున్నాం. కాబట్టి ఈ సమావేశాల జయప్రదానికి రైతాంగం, వివిధ ప్రాంతాల వివిధ రంగాల కార్మికులు, ఉద్యోగులు అందరూ సహకరించి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జయప్రదానికి క్లాస్ ఈ సమావేశాల జయప్రదానికి కృషి చేయాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.